గాజుబొమ్మలు కథ. రచన కొత్తపల్లి ఉదయబాబు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అది నగరంలోని ప్రసిద్ధమైన కార్పొరేట్ పాఠశాల main branch. Elementary sections one to five classes ఉన్న బ్లాక్లోని పేరెంట్ విజిటర్స్ రూమ్లో ప్రిన్సిపాల్ గారి కోసం నిరీక్షిస్తున్నాయి రెండు జంటలు తమ పిల్లలతో. ఒక పక్క ఆఫీస్కు టైం అవుతోంది. రఘువరన్ అసహనంగా భార్య కేసు చూశాడు. యూనిఫాంలో ఉన్న ఐశ్వర్య తల్లి చేయి పట్టుకుని ధీమాగా కూర్చుంది. చరణ్ కూడా తన భార్య ప్రశాంతితో అక్కడే కూర్చున్నాడు. తల్లి చున్నీలో ముఖం దాచుకుని సింహం ముందు ఆహారమవబోతున్న పిల్ల కోనలా భయంగా తండ్రి వంక, డోర్ వంక, ఐశ్వర్య వంక తన తెల్లటి కళ్లను తిప్పుతూ చూస్తున్నాడు అభినయ్. హోంవర్క్ చేసేశావా? హఠాత్తుగా అడిగింది ఐశ్వర్య ముద్దు ముద్దుగా. పుష్, సిగ్గులేదు ఆ అబ్బాయితో మాట్లాడడానికి? మెల్లగా కటువుగా కూతుర్ని మందలించాడు రఘువరన్. లేదు అన్నట్లుగా తలూపాడు తల్లి చున్నీ చాటు నుంచి అభినయ్. మండిపోయింది చరణ్కి. అతనికి కోపమొచ్చినట్లు కందగడ్డలా మారిన ముఖంలోని దవడకండరం బిగుసుకోవడమే తెలుపుతోంది. ప్రశాంతి తప్పు నానా మాట్లాడకు అన్నట్లు అభినయ్కి నోటి మీద వేలు పెట్టి చూపించింది. సిగ్గు లేకపోతే సరి, పిల్లల్ని చిన్నప్పటి నుంచి సక్రమంగా పెంచుకోకపోతే ఇలాగే దోషుల్లా నిలబడి సంజాయిషీ ఇచ్చుకోవాల్సి వస్తుంది. వాళ్ళు తప్పు చేసిన పాపానికి మనకి టైం వేస్ట్. గొణుక్కుంటున్నట్లుగానే రఘువరన్ అన్న చరణ్కి స్పష్టంగా వినిపించింది. మిస్టర్, మైండ్ your language అనేలోపుగానే ప్రశాంతి బలంగా చరణ్ జబ్బపుచ్చుకొని ఆపింది. అంతలోనే ప్రిన్సిపాల్ ప్రవేశించి ఇద్దరినీ మార్చి మార్చి చూస్తూ తన సీట్లో కూర్చున్నాడు. సాలోచనగా తల పంకించి కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు. ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి లోపలికి వచ్చింది. టీచర్, సెకండ్ క్లాస్ టీచర్ ప్రవళికను రమ్మనండి ఆజ్ఞాపించాడు. ఎస్ సార్ అని ఆ అమ్మాయి నిష్క్రమించింది. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు అభినయ్ ప్రిన్సిపాల్కి సెల్యూట్ చేస్తూ. అది విని ఐశ్వర్య కూడా గుడ్ మార్నింగ్ సార్ అని ప్రిన్సిపాల్కి సెల్యూట్ చేసింది. Good morning my sweet children అన్నాడు ప్రిన్సిపాల్ చిరునవ్వుతో. అప్పుడు పిల్లల పేరెంట్స్ కేసి చూస్తూ గుడ్ మార్నింగ్ పేరెంట్స్ అని పెద్దవాళ్ళు నలుగురికి విష్ చేశాడు. తిరిగి విష్ చేశారు రఘువరన్, చరణ్లు కూడా. అంతలో మే I come in sir అనుమతి అడుగుతూనే లోపలికి వచ్చింది. తిండి గుడ్డ కరువై బీదస్థితిలో ఉండి కాలర్ బోన్స్ బయటకు కనిపిస్తున్న ఇరవై ఏళ్ల ఆ అమ్మాయి స్వరం మాత్రం కోకిల కంఠంలా ఉంది.
తమ టీచర్ని చూస్తూనే మళ్ళీ గుడ్ మార్నింగ్ టీచర్ అంటూ పిల్లలిద్దరూ ఒకే శృతిలో విష్ చేశారు. ప్రవళిక పిల్లలిద్దరినీ తిరిగి విష్ చేసింది. ప్రిన్సిపాల్ కంఠం సవరించుకుని, డియర్ పేరెంట్స్, మీరు మీ పిల్లల్ని సపోర్ట్ చేస్తూ ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. అంతా విన్నాక మీరు మాట్లాడడానికి నేను పర్మిషన్ ఇస్తాను. ఈలోగా మీరు ఒక్క మాట మాట్లాడడానికి ప్రయత్నించినా మీరు మీ పిల్లల టీసీ తీసుకుని వెళ్లాల్సి వస్తుంది. మళ్ళీ మీ పిల్లలకు ఇక్కడ అడ్మిషన్ కావాలంటే ఒక ఏడాది వెయిట్ చేయాల్సిందే, ఓకే కదా అని వారిని హెచ్చరించి వారి సమాధానం కోసం చూడకుండా ప్రవళికని అడిగాడు. మిస్, మీరు చెప్పండి, నిన్న క్లాసులో ఏం జరిగిందో వివరంగా చెప్పండి. పేరెంట్స్ టీచర్స్ చెప్పేదానికోసం అలర్ట్ అయ్యారు. సార్, నా సెకండ్ క్లాసులో ఇద్దరు ఐశ్వర్యలు ఉన్నారు. కె ఐశ్వర్య, ఈ పాప ఎం ఐశ్వర్య. నిన్న కె ఐశ్వర్య పుట్టినరోజు. వాళ్ళ పేరెంట్స్ ఆ పాపని పుట్టినరోజు డ్రెస్ వేసి టీచర్స్ అందరికీ కేక్స్, క్లాసులో పిల్లలందరికీ చాక్లెట్స్ పంపారు. ఆ ఐశ్వర్యకు పిల్లలందరూ క్లాసులో హ్యాపీ బర్త్డే సాంగ్ పాడాక స్వీట్స్ పంచడానికి ఈ ఐశ్వర్యని చాక్లెట్స్ ఉన్న బాక్స్ పట్టుకోమని చెప్పి ఒక్కొక్కరికి చాక్లెట్స్ ఇవ్వసాగింది. సరిగ్గా అభినయ్ దగ్గరకు వచ్చి చాక్లెట్స్ ఇస్తున్నప్పుడు అవి తీసుకుని, Aishwarya, I love you Aishwarya అన్నాడు. వెంటనే ఈ ఐశ్వర్యకి కోపం వచ్చి, నేను చెబుతున్నా వినకుండా ఏడుస్తూ మీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసింది సార్. తర్వాత మీరు చెప్పినట్లుగానే డైరీస్లో వాళ్ళ పేరెంట్స్ను ఈ మార్నింగ్ మిమ్మల్ని కలవడానికి రమ్మని రాశాను. ఇదే సార్ జరిగింది. Okay, now you can go and send that Aishwarya order వేశాడు ప్రిన్సిపాల్. ఆ అమ్మాయి బతుకు జీవుడా అంటూ అక్కడి నుంచి నిష్క్రమించింది. విన్నారుగా పేరెంట్స్, అది జరిగింది. అమ్మాయి Aishwarya, please come to me పిలిచాడు ప్రిన్సిపాల్. సార్ పిలుస్తున్నారుగా, వెళ్ళు. నిన్ను అలాంటి మాటలు అన్నవాళ్లకి లేని భయం నీకెందుకు? ధైర్యంగా సార్ అడిగిన దానికి సమాధానం చెప్పు, నేనున్నానుగా ఇక్కడ అన్నాడు రఘువరన్. ఐశ్వర్య ధీమాగా ప్రిన్సిపాల్ దగ్గరగా వచ్చింది. అభినయ్ నిన్ను నిజంగా I love you అన్నాడా అమ్మా అడిగాడు ప్రిన్సిపాల్. ఎస్ సార్, నిజంగానే అన్నాడు. నాకు భయమేసింది, వచ్చి మీతో చెప్పేశాను. కావాలంటే కే ఐశ్వర్యను కూడా అడగండి అంది. నువ్వు కూడా ఇలా రా నాన్న, అభినయ్ని పిలిచాడు ప్రిన్సిపాల్. అసలు తాను అన్నదాంట్లో తప్పేముందని తనని ప్రిన్సిపాల్ ముందు ఎందుకు నిలబెట్టారో అర్థం కాని ఆ లేత మనస్సు గాజు ముక్క గుచ్చుకున్నంతగా ఒక్కసారిగా ఏడవసాగాడు అభినయ్.
ప్రశాంతి అభినయ్ని ఎత్తుకుని కళ్ళు తుడుస్తూ అంది, తప్పు నాన్న, ప్రిన్సిపాల్ సార్ ఏమీ అనరు. నేను డాడీ ఇక్కడే ఉన్నాం కదా, సార్ అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పు ప్లీజ్ నాన్న, I love you కదూ. అభినయ్ ఏడుపు ఆపాడు. ప్రశాంతి అభినయ్ని చరణ్కి ఇచ్చింది. చరణ్ అభినయ్ని ఎత్తుకుని, ఆ ఐశ్వర్య కూడా వస్తుంది కదా సార్, ఆ అమ్మాయిని కూడా అడుగుతారు, నీకేం భయం లేదు, నిన్ను ఎవరూ ఏమీ అనరు, నేనున్నాను కదా, you love me కదా, ఏడవకుండా సార్ అడిగిన దానికి భయపడకుండా సమాధానం చెప్పు, ఓకేనా అని బుజ్జగించి ప్రిన్సిపాల్ దగ్గరకు పంపాడు. అభినయ్ ప్రిన్సిపాల్ దగ్గరగా వచ్చి చేతులు కట్టుకున్నాడు. Good morning sir, may I come in sir అని నవ్వుతూ అడిగి లోపలికి వచ్చిన ఆ పాపను చూస్తూనే అక్కడి అందరి కళ్ళు పెద్దవయ్యాయి ఆశ్చర్యంతో. బాదం పాలతో స్నానం చేసిన బాల దేవకన్యలా మెరిసిపోతోంది ఆ అమ్మాయి. నవ్వితే పారిజాతపు పూలు జలజల రాలుతున్నాయా అన్నంత అద్భుతంగా నవ్వుతోంది. ఎందుకు సార్ నన్ను రమ్మన్నారు అడిగింది ప్రిన్సిపాల్ని. ఏం లేదురా కన్నా, చిన్న మాట అడుగుదామని. నిన్న క్లాస్ రూంలో నువ్వు స్వీట్స్ పంచినప్పుడు అభినయ్ ఏమైనా అన్నాడా? గుర్తుకు వచ్చినట్లు అంది ఐశ్వర్య. ఎస్ సార్, క్లాస్ రూంలో అందరూ thanks చెప్పారు, కానీ అభినయ్కి ఇచ్చినప్పుడు Aishwarya I love you Aishwarya అన్నాడు. అప్పుడు ఎం ఐశ్వర్య ఏడుస్తూ వచ్చి మీకు కంప్లైంట్ చేసింది అంతే సార్ అంది అమాయకంగా. అభినయ్ అలా అని నిన్ను అన్నాడా, ఎం ఐశ్వర్యని అన్నాడా అడిగారు ప్రిన్సిపాల్. నాతోనే అన్నాడు సార్. మరి ఎం ఐశ్వర్యకు ఎందుకు కోపం వచ్చిందో నాకు అర్థం కాలేదు సార్ అంది కె ఐశ్వర్య నవ్వుతూ. Okay, you can go to your class. Thank you sir. K Aishwarya వెళ్ళిపోయింది. ప్రిన్సిపాల్ అభినయ్ని దగ్గరకు తీసుకున్నాడు. నాన్న అభినయ్, ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు I love you అని ఎవరిని అన్నావు? కె ఐశ్వర్యనా ఎం ఐశ్వర్యనా చెప్పు నాన్న అనునయంగా అడిగాడు ప్రిన్సిపాల్. వాళ్ళిద్దరినీ అడిగాక తనని అడుగుతున్నారన్న ధైర్యంతో అన్నాడు అభినయ్. సార్, నిన్న కె ఐశ్వర్య వేసుకున్న బర్త్డే డ్రెస్ చాలా చాలా బాగుంది. అలాంటిది మా చెల్లికి మమ్మీ చేత కొనిపించాలనిపించింది. సరిగ్గా అప్పుడే కె ఐశ్వర్య నా చేతుల్లో చాక్లెట్స్ పెట్టింది. అంత దగ్గరగా వచ్చిన కె ఐశ్వర్యని చూసి I love you అన్నాను. అంటే నువ్వు కట్టుకున్న ఈ డ్రెస్ చాలా బాగుంది అని అన్నాను. ప్రామిస్ సార్, నేను కె ఐశ్వర్యనే అన్నాను, ఎం ఐశ్వర్యని అనలేదు. ప్లీజ్ సార్, నన్ను స్కూల్ నుంచి పంపకండి సార్, మా మమ్మీ ఏడుస్తుంది సార్, ప్లీజ్ సార్. చివరలో అభినయ్కి దుఃఖం పొర్లుకు వచ్చేసింది. నో నాన్న, నువ్వు ఈ స్కూల్లోనే చదువుతావు, సరేనా? ఇంకెప్పుడూ అలాంటి మాటలు అనకూడదు, సరేనా? Abhinay is a good boy, go to your class room.
ఎం ఐశ్వర్య, కమాన్, విన్నావుగా, అభినయ్ అన్నది నిన్ను కాదమ్మా, కే ఐశ్వర్యని. అయినా I love you అంటే నీకు ఏమర్థమైందమ్మా అడిగాడు ప్రిన్సిపాల్. టీవీలో వేసిన సినిమాలో హీరోయిన్ హీరోకి I love you చెప్పకపోతే ముఖం మీద యాసిడ్ పోసేశాడు సార్. ఇంకో సినిమాలో అయితే కత్తిపెట్టి హీరోయిన్ గొంతు కోసేశాడు సార్. అందుకే భయమేసి వచ్చి మీతో చెప్పాను సార్. కే ఐశ్వర్యనైనా అనకూడదు కదా సార్, ఆరిందాలా చేతులు తిప్పుతూ అంది M Aishwarya. I love you అనకూడదులే, అది కూడా ఆ పాప కట్టుకున్న డ్రెస్ని చూసి అన్నాను అని చెప్పాడుగా ఇప్పుడే. ఓకే, నేను మీ పేరెంట్స్తో మాట్లాడి పంపిస్తాను. You both go to your class, బాగా చదువుకోవాలి. నౌ మీరిద్దరూ గుడ్ ఫ్రెండ్స్, సరేనా అన్నాడు principal. Okay and thank you sir, bye mummy, bye daddy అని పిల్లలిద్దరూ హుషారుగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ప్రిన్సిపాల్ పేరెంట్స్ వైపు తిరిగారు. చూశారా సార్స్, ఈ ప్రపంచంలో అతి పవిత్రంగా పలకవలసిన ప్రేమ అన్న పదం, ఆ పదానికి పూర్తి అర్థం తెలియని ఆ గాజు బొమ్మల్లో ఎటువంటి స్థితికి దిగజారిపోయిందో అర్థమైందా సార్? అభం శుభం ఎరుగని ఆ పసి మనస్సుల్లో పుచ్చు విత్తనమై నాటుకొని అది మొక్కగా పెరిగి వృక్షమైతే దానికి బాధ్యులు ఎవరు సార్? మీరా మేమా చెప్పండి? అనురాగం, ఆత్మీయత, అభిమానం ఇలాంటి అమృతతుల్యమైన మాటలున్న మన మాతృభాషకు సమాంతరంగా పరిజ్ఞానం కోసం ఆంగ్ల భాష నేర్చుకోవాల్సిందే. నేర్చుకునే భాషల పట్ల మమకారాన్ని పెంచి అవగాహన కలిగించండి. అభం శుభం తెలియని ఎనిమిదేళ్ల వయసులో ఐశ్వర్యకు I love you అంటే ఎలా అర్థమైందో చూశారా? ఎవరు దానికి కారణం? మేమా? అలాగే పిల్లల పట్ల ప్రేమ ఉండాల్సిందే. కానీ వాళ్ళని సముదాయించడం కోసం I love you నాన్న, you love me కదా అని ముద్దు చేయడం ఎంతవరకు సమంజసం? ఈ ప్రపంచంలో ప్రతిదానికి ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే ఎంత అమృతమైన విషమవుతుంది. పిల్లల పెంపకంలో ప్రేమ ఎంత అవసరమో క్రమశిక్షణ అంతే అవసరం. వాటిని సమపాళ్లల్లో పెంపకంలో పిల్లలకు అందించిన నాడు పిల్లలలో ఈ విపరీత ధోరణులు ఉండవు. డబ్బు అవసరానికి మించి సంపాదించి పిల్లల చదువులకు అవసరాలకు ధారపోస్తున్నామనుకుంటారే గాని వారి ప్రవృత్తి ప్రవర్తన తల్లిదండ్రులు పట్టించుకోకపోతే రాబోయే తరం చేతిలో రాజీ పడలేక బ్రతకలేక మన తరం జీవచ్ఛవాల్లా బ్రతుకు ఈడ్చుకురావడానికి మనమే పునాదులు వేసుకుంటున్నామన్నమాట. ఆ పరిస్థితి మీకు రాకూడదనుకుంటే మీరు ఇప్పటినుంచి జాగ్రత్త పడడం మంచిది. అర్థమైందనుకుంటాను. ఇక మీరు వెళ్ళవచ్చు సార్ అన్నాడు ప్రిన్సిపాల్ లేచి నిలబడి. తన పిల్లల్లో తప్పు పెట్టుకుని ఎదుటివారిని పరుషంగా మాట్లాడినందుకు పశ్చాత్తాపపడ్డాడు రఘువరన్. తన పిల్లవాడితో ఎలాంటి మాటలు మాట్లాడాలో అర్థమైన చరణ్ తన ప్రవర్తనకు తానే మనస్సులో నొచ్చుకున్నాడు.
నలుగురూ లేచి వెళ్ళడానికి ఉద్యుక్తులవుతూ ఉండగా రఘువరన్ చరణ్తో I'm very sorry brother, very very sorry అన్నాడు చరణ్తో కరచాలనం చేసి. చరణ్ కూడా I'm also so sorry for the inconvenience brother, really very sorry అన్నాడు. మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకుంటామని మాట ఇస్తున్నాం సార్. మీ అమూల్యమైన సూచనలకు సదా కృతజ్ఞతలు సార్. నమస్తే. అందరూ బయటకు కదులుతూ ఉండగా చివరగా ప్రశాంతి చెప్పిన మాటలకు మెచ్చుకోలుగా చూస్తూ చిరునవ్వుతో వీడ్కోలు పలికాడు ప్రిన్సిపాల్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.